హలో అందరికీ నమస్కారం, welcome to our channel. మీరందరూ కూడా ఈ పాటికి ఆ వీడియో చూసే ఉంటారు. విజయసాయిరెడ్డి గారు సిట్టు విచారణకి కొద్ది గంటల ముందు వెళ్ళి టీడీపీలో కీలక వ్యక్తి, చంద్రబాబు నాయుడు ఆత్మ లాంటి వ్యక్తి టీడీ జనార్దన్తో దాదాపు గంట సేపు సమావేశమయ్యాడు. అండ్ ఆ సమావేశంలో ఏమి మాట్లాడుకున్నారు అన్నది ఇట్లే మనం పసిగట్టగలము. నెక్స్ట్ రోజే సిట్టు విచారణ జరిగింది. ఇక్కడ ఎవరు మంచి వాళ్ళు, ఎవరు నమ్మకస్తులు, ఎవరు పార్టీకి విశ్వాసంతో ఉన్నారు, ఎవరు వెన్నుపోటు పొడుస్తున్నారన్నది ఆసక్తికరమండి. నేను ఫస్ట్ సాయిరెడ్డి గారు వెళ్ళిపోయినప్పుడు నేను కూడా బాధపడ్డాను, నేను కూడా మెసేజ్లు పెట్టాను. సాయిరెడ్డి గారు ఏ కారణం చేత వెళ్ళారు, ఆయనకు అంటే వెళ్ళడానికి గల జస్టిఫికేషన్స్ ఏమున్నాయన్నది నాకు ఫస్ట్ నుంచి నాకు తెలుసండి. కానీ మనమేదో ప్రజలకు చెప్పినట్లు, ప్రజలపైన మన అభిప్రాయాలు రుద్దినట్లు ఉండకూడదు అన్నదే నా ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్. కాబట్టి నేను ఆ రోజు కూడా ఆయన వెళ్ళినందుకు నేను బాధపడ్డాను, ఎందుకంటే మన పార్టీకి సేవలు అందించారు. కానీ ఆయన వెళ్ళిపోవడానికి గల కారణాలు నాకు ప్రతి ఒక్కటి తెలుసు. ఆయన ఎక్కడ అసంతృప్తిగా ఉన్నాడు, ఎందుకు వెళ్ళిపోతున్నాడు, ఏంటి ఆయన బాధ అన్నది కూడా నాకు తెలుసు. కానీ అవి మనం బయటికి చెప్పి ఈరోజు ఏదో మన పార్టీలో లేడు, వెళ్ళిపోయాడు కాబట్టి బురద జల్లినట్టు ఉంటుందనే ఉద్దేశంతోనే నేను చెప్పలేదు. నేను అప్పుడు కూడా ట్విట్టర్లో ఆయన గురించి ఏదైనా వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోండి, ఇవెందుకు మాట్లాడేది, మా నాయకుడి గురించి ఎందుకు మాట్లాడేది అన్నప్పుడు చాలామంది మన పార్టీ వాళ్ళే కాదన్నా, ఎందుకన్నా అట్లా మాట్లాడతారు, సాయిరెడ్డి ఎంతో చేశాడన్న పార్టీకి, ఇప్పుడు వెళ్ళిపోయాడు కాబట్టి అట్లా మాట్లాడడం మంచిది గారు, ఏదో ఆ నలుగురు ఈ కోటరీ వాళ్ళు వీళ్ళు చేశారు అన్నట్లు మాట్లాడారు. నాకు అప్పటికే విషయాలన్నీ తెలుసు. నాకు ఈ వీడియో వస్తుందన్నది కూడా నాకు సూత్రప్రాయంగా తెలుసు. అంటే ఇటువంటివి జరిగాయి, టచ్లో ఉన్నారన్న విషయాలు కూడా నాకు తెలుసు. కానీ మనము ఏదైనా బయట పెట్టి, అఫ్కోర్స్ నేను అటువంటివి బయట పెట్టి మాట్లాడితే సంచలనంగా నాకు వ్యక్తిగతంగా కొన్ని ఎక్కువ వ్యూస్ వచ్చి ఇంకొంతమంది సబ్స్క్రైబర్స్ కూడా రావచ్చు. కానీ అది ఎప్పటికీ మన ఉద్దేశం కానే కాదు. ఈ రోజు కూడా నేను విజయసాయిరెడ్డి గారిని గారు అనే సంబోధిస్తున్నాను. చాలామంది ట్విట్టర్లో కూడా పెడుతున్నారు, అన్నా ఏందన్నా అంత మోసం చేసిన వ్యక్తిని మళ్ళీ గారు గిరు ఏందన్నా, అసలు ఇంత కషాయుడు అనుకోలేదు సాయిరెడ్డిని అని చెప్పేసి ఈరోజు మన వాళ్ళు తిడుతున్నారు. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, మనం ఎప్పుడైనా అండి ఒక పార్టీ, ఒక ఆర్గనైజేషన్ ఉన్నప్పుడు మనము బ్రాడ్ మైండెడ్తో ఉండాలి, బ్రాడ్ మైండ్తో ఆలోచించాలి, ఒక డెప్త్లోకి వెళ్ళి ఏం జరుగుతుంది, ఎక్కడ తప్పు జరుగుతుంది అనేది మనం అనలైజ్ చేసుకోవాలి. That's very very important. ఇప్పుడు ఒక యంగ్స్టర్ లాగా ఒక ఇరవై ఇరవై ఐదేళ్ళ వ్యక్తి ఏదైనా సమస్య వచ్చినప్పుడు అతను రియాక్ట్ అయ్యే పద్ధతి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక ఫార్టీస్లో ఉన్న నాలాంటి వాళ్ళు రియాక్ట్ అయ్యేది డిఫరెంట్గా ఉంటుంది. సిక్స్టీస్లో ఉన్న వాళ్ళు రియాక్ట్ అయ్యేది ఇంకా డిఫరెంట్గా ఉంటుంది. Because your life keep teaching you lessons. మనము మన జీవితం నుంచి, మన అనుభవం నుంచి మనం పాఠాలు నేర్చుకుంటాం.
నేను ఆ రోజు ఇవే మాటలు చెప్పింటే సాయిరెడ్డి గారిని మీరు ఏదో చెడ్డగా చేస్తున్నారని మన వాళ్ళే మాట్లాడేవాళ్ళు, మరీ ముఖ్యంగా యంగ్స్టర్స్. ఈ రోజు దొరికిపోయాడు, సాయిరెడ్డి దొరికిపోయాడు. మనమేమి బురద జల్లాల్సిన అవసరం లేదు, మనం చెడ్డగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇప్పటికీ నేను సాయిరెడ్డి గారి గురించి నేను చెప్పదలుచుకుంది ఒకటే, సాయిరెడ్డి గారు ఇప్పటికైనా కానీ మించిపోయింది ఏం లేదు. చెడు మాటలు, చాడీలు అవన్నీ వినడం మానేయండి. అతని బిగ్గెస్ట్ వీక్నెస్ ఆ చాడీలు వినడమే. ఇక్కడ కొందరు అవకాశవాదులు ఉంటారండి, నేను పేర్లు మళ్ళీ బయటికి తీయాల్సిన అవసరం లేదు. ఆ అవకాశవాదులు ఈ సాయిరెడ్డి చుట్టూ కోటరీలాగా ఏర్పడి వాళ్ళు మిగతా వాళ్ళందరిపైన చాడీలు చెప్పడము, బురద చల్లడము, చాడీలు చెప్పడము, బురద చల్లడము, చెడ్డ వాళ్ళని చేయడము ఇది చేస్తూ వచ్చారు. ఆయనకు ఎందుకో మనకు తెలియదు కానీ అది సుఖించినట్టున్నది. ఎవరికి? సాయిరెడ్డికి. ఇది చూడు నా గురించి మాట్లాడుతున్నారా, ఆహా నా గురించి మంచిగా మాట్లాడుతున్నారా, ఆహా నా గురించి చెడ్డగా మాట్లాడుతున్నారా అని చెప్పేది, వాళ్ళకు ఫోన్లు చేసేది, వాళ్ళని తిట్టేది. అసలు ఏం జరిగింది, ఎందుకు జరిగింది అని కనుక్కునే ప్రయత్నం కూడా చేయడు Sai Reddy. That is the biggest problem with Sai Reddy. ఆహా ఎవడన్నా వచ్చి సాడీ చెప్పి ఇప్పుడు ప్రదీప్ ఏదైనా అంటే ప్రదీప్ ఫోన్ చేసి ఎందుకు అబ్బా ఇట్లా అన్నావు, లేదండి అట్లా అనలేదండి, అవన్నీ కాదు నువ్వు అన్నావు, ఇట్లా ఎందుకు చేయాలా అనేది వాళ్ళ మీద ఏదో ఒకటి మాట్లాడేది, తిట్టేది. ఆ సాయిరెడ్డి చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు ఎందుకంత వాళ్లకు బలం వచ్చిందంటే ఇంకా వాళ్ళు సాయిరెడ్డికి కావాల్సింది చేసి పెట్టారు. ఇంకా ఏమన్నది మనకు తెలియదు, అంత డెప్త్గా మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. బట్ బాటమ్ లైన్ ఏంటంటే చాడీలు చెప్తే సాయిరెడ్డికి సమ్మగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, అదే ఆయన కొంప ముంచుతుంది. ఇప్పటికైనా సాయిరెడ్డి గారిని నేను కోరేది ఏంటంటే బ్రాడ్ మైండెడ్తో ఆలోచించండి. ఇట్లా వేరే పార్టీ దగ్గరికి వెళ్ళి వాళ్ళకు పోయి మన ఇన్ఫర్మేషన్ అంతా చెప్పడము ఏదైనా చేయడమో అది తప్పు. నా వరకు నేనండి రాజకీయాల్లో ఉన్నంత వరకు జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటాను. ఒకవేళ మనం రాజకీయాలు చేయలేము, లేకపోతే పార్టీ నన్ను పట్టించుకోవట్లేదు, పార్టీ నుంచి నాకు సరైన సపోర్ట్ లేదు, తోడ్పాటు లేదు అంటే అన్నీ వదిలేసి టాటా బై బై అని చెప్పేసి నేను ఇంట్లో కూర్చుంటా తప్పితే నేను వ్యవసాయం చేస్తా, నేను కలుపు మొక్కల్ని ఏరేస్తా, మంచి మొక్కల్ని తీసుకొస్తా అని చెప్పేసి పోయి ఇట్లా తెలుగుదేశం వాళ్ళతో అంటకాగుతూ వాళ్ళతో నువ్వు కూర్చొని మీటింగులు పెట్టుకోవడం ఎంతవరకు సమంజసం? నా వరకైతే నేను చేయనండి. మా పార్టీ వాళ్ళకు నేను ఇచ్చే భరోసా, ఉండే రోజులు పార్టీ కోసం ఉంటాం, జగనన్న కోసం ఉంటాం. మనకు ఓపిక లేదంటే కామ్గా ఉంటాం తప్పితే తెలుగుదేశంలో జాయిన్ అవుతా, బీజేపీలోకి పోతా, జనసేనలోకి పోతా, ఎందుకు అయ్యి ఎందుకు ఆ బతుకులు చెప్పండి? ఇప్పుడు ఇన్ని రోజులు చేసిన కష్టం పోతుంది, బురదలో పోసిన పన్నీర్ అవుతుంది. వాళ్ళు తిడతారు, వీళ్ళు తిడతారు. ఇప్పుడే మీ ఇతన్ని మన సాయిరెడ్డిని ఏమన్నా తెలుగుదేశం వాళ్ళు నమ్ముతారా? నమ్మరు. వాళ్ళు ఎంతవరకు వాడుకోవాలో అంతవరకు వాడుకుంటారు, వాళ్ళ విషయాలేం ఈయనకు చెప్పరు. అది సాయిరెడ్డికి తెలుసు. ఏమంటే ఇంకా సాడీలు చెప్పి వాళ్ళ మీద వీళ్ళ మీద కక్షలు పెంచుకొని. ఇప్పుడు మళ్ళీ నేను ఒక విషయం చెప్పదలుచుకున్నాను అండి, నేను సాయిరెడ్డి గారి వర్గము సజ్జల గారి వర్గము కాదు, నేను జగన్మోహన్ రెడ్డి గారి వర్గం, అది ఓపెన్గా చెప్తాను. కానీ కష్టమో నష్టమో, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా భరిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండడం మంచిదా, లేకపోతే నేను వెళ్ళిపోతాని పోవడం మంచిదా? ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, సాయిరెడ్డి గారు ఇద్దరు number two, almost number two ఉన్నారు గత ఐదేళ్లలో. చేసుకున్న వారికి చేసుకున్నంత మహాదేవ అని చెప్పేసి ఏదేదో చేశాడు సాయిరెడ్డి. రెండు మూడేళ్ళు కంపులు ఎప్పుకున్నాడు. అతను అలా చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారి విశ్వాసాన్ని కోల్పోయారు.
అప్పటికి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏమనలేదు, మీరు ఉండండి అనే చెప్పారు. వెళ్ళిపోయే రోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళొద్దనే చెప్పారు. ఎవరికి? సాయిరెడ్డికి. ఆయన వెళ్ళిపోయాడు. సరే, వెళ్ళిపోవడం కారణాలు ఇంకా అన్ని ఆయన జస్టిఫికేషన్స్ ఆయనకు ఉంటాయి. ఇక్కడ నేను అనేది ఏంటంటే, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ గత పది నెలల్లో వారు పడ్డ అవమానాలు నాకు తెలిసి పార్టీలో ఎవరు పడినరు. ఇప్పుడు నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఇక్కడ ఎవరికో రాజముద్ర వేయడానికి లేను, వాళ్ళు మంచోళ్ళు వీళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పడానికి నేను లేను. కానీ పార్టీ అన్న తర్వాత ఇబ్బందులు వస్తుంటాయి, లేకపోతే కొన్నిసార్లు మనం అనుకునేవి రాంగ్ జరుగుతుంటాయి, రాంగ్ స్టెప్లు వేస్తూ ఉంటాము. కానీ ఒక వ్యక్తిని టార్గెట్ చేసి అంతగా అతన్ని తిట్టినా లేకపోతే అవమానించినా పార్టీని నమ్ముకొని నాయకుడిని నమ్ముకొని ఉన్నందుకు మనం అతన్ని గౌరవించాలన్నా లేదా? ఇప్పుడు నేను సింపుల్ క్వశ్చన్, సజ్జల రామకృష్ణారెడ్డి గారు తప్పు చేశారంటే అది నేను వ్యక్తిగత హోదాలో నేను ఒప్పుకోనండి. ఎందుకంటే ఏవో జరిగాయి, మనకు ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే ఈరోజు మనం డిస్కస్ చేస్తున్నాం, అదే మనం గెలిచింటే ఆ డిస్కషన్ కూడా ఉండేది కాదు. సో ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే ఫస్ట్ రెండు సీట్లతో మొదలు పెట్టాం, విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. తర్వాత అది పదహారు సీట్లు అయింది, తర్వాత అరవై ఏడు సీట్లకు వెళ్ళాం, తర్వాత కొడితే నూట యాభై ఒక సీట్లకు వెళ్ళాం. మనం చేస్తున్నదంతా కరెక్టే కదా అనే ఒక భావనలోకి మనం వెళ్ళిపోయాం. ఇదే డిస్కషన్ ఒక రెండేళ్ల క్రితం ఉండేది కాదు. ఎందుకంటే we are very confident we are going to win. Yes, పార్టీకి కార్యకర్తకి దూరం ఏర్పడిందన్న మాట వాస్తవం, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన దృష్టి ఎక్కువ పెట్టడము, మనం ఇంతవరకు బాగా చేస్తున్నాం కదా అనే మనం ఫీల్ అవ్వడము, మనం కార్యకర్తలకి అందరితో పాటు మంచి చేస్తున్నాం అన్న ఫీలింగ్ ఒకటి ఉండడము, అండ్ పార్టీని కొందరు ముఖ్య నాయకుల చేతిలో పెడితే వాళ్ళు బాగా చూసుకున్నారు అనుకోవడము, వాళ్ళు బాగా చూడలేదని కూడా నేను అనండి, కానీ అంతరం అయితే ఏర్పడింది. ఆ అంతరం ఎందుకు ఏర్పడింది, ఆ గ్యాప్ ఎందుకు ఏర్పడింది కార్యకర్తకు పార్టీకి మధ్య అన్నది ఇప్పుడు కూలంకుషంగా మనం డిస్కషన్స్ చేస్తున్నాం, మనం ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాం, రివ్యూలు తీసుకుంటున్నారు, పార్టీ పెద్దలు అన్ని చేయాల్సినట్టు చేస్తున్నారు. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను కదండి, లేదన్నా నువ్వు సాయిరెడ్డిని గొప్పోడు అన్నావు, నువ్వు సజ్జలాని గొప్పలను, ఇక్కడ ఎవరిని గొప్పోడు ఎవరిని చెడ్డోడు అనాల్సిన అవసరం లే. కొన్ని కొన్నిసార్లు అవి మనకు తెలియకోకుండా మిస్టేక్స్ జరుగుతాయి. మీకు ఒక విషయం చెప్తానండి, సజ్జల రామకృష్ణారెడ్డి గారు అంతో ఇంతో అక్కడ ఉన్న వాళ్ళల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా నిర్ణయం తీసుకున్నా ఇది కరెక్ట్ కాదేమో అని చెప్పగలిగిన వ్యక్తుల్లో సజ్జల గారు ఒకరు. అంటే ధైర్యంగా అలా చెప్పి కూడా ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోపానికో ఇంకొక వ్యక్తి కోపానికో గురైన సందర్భాలు కూడా ఉన్నాయి. అంటే నేను చెప్పేది సజ్జల రామకృష్ణారెడ్డి గారు డైరెక్ట్గా అన్ని ఆయనే డిసైడ్ చేస్తారని ఏదైతే కొందరు మన పార్టీలో వాళ్ళు మాట్లాడతారో అది తప్పు. కానీ ఎక్కడ సజ్జల గారికి ఆ ఇంప్రెషన్ వచ్చిందంటే ప్రతిసారి సజ్జల రామకృష్ణారెడ్డి గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టడం వల్ల ఏవో అన్ని నిర్ణయాలు సజ్జల గారే తీసుకున్నారు, అన్నీ ఈయనే మాట్లాడుతున్నారు, సకల శాఖ మంత్రిని వాళ్ళు అనడము, ఇవన్నీ యాడ్ అయ్యాయి.
ఇప్పుడు మీ ఒపీనియన్స్ మీవండి, పార్టీలోని అందరి ఒపీనియన్స్ కూడా తీసుకుంటాం. లేదన్నా నువ్వు తప్పన్నా, సజ్జల గారు అలా చేశారు ఇలా చేశారంటే చెప్పండి, తప్పులేదు, మనం పార్టీలో అది డిస్కస్ చేద్దాం. కానీ నేను అనేది ఏంటంటే, ఎంతవరకు మనం ఉండాలంటే మన పార్టీ కోసం పనిచేస్తూ నమ్మకస్తులుగా ఉన్న వాళ్ళని మనం ఎప్పటికీ వాళ్ళని గౌరవించుకోవాలి. తప్పులు జరుగుతూ ఉంటాయి, అన్నా ఇది తప్పు అని చెప్పే ఆస్కారం కూడా మనకుంది, ఆ ఛాన్స్ కూడా మనం ఉంది, మనం చెప్దాం, చెప్పకుండా ఏముండం. అన్నా ఇది కొంచెం చూసుకోండి, ఇక్కడ తప్పులు జరుగుతున్నాయి అని మనం చెప్పేది మనం చెప్తూనే ఉంటాం. ఇప్పుడు ఏం ఎవరు తప్పులు చేయరు, మనం అందరం కూడా తప్పులు చేస్తాం. అవి ఎందుకు జరిగినాయన్నది దాని రిజల్ట్ తర్వాత తెలుస్తుంది. మనకు కూడా ఈ రిజల్ట్ తర్వాతే తెలిసింది. నేను అదే అంటున్నా, మనం గెలిచి ఉంటే డిస్కషన్స్కి వచ్చేవి కాదు. సజ్జల గారు తప్పు చేసినట్టు కాదు, సాయిరెడ్డి గారు తప్పు చేసినట్టు కాదు, జగనన్న కూడా పొరపాటు చేసినట్టు కాదు, అన్నీ బాగుండేటివి. ఓడిపోయినాం కాబట్టి ఇప్పుడు డిస్కషన్స్కి వస్తున్నాయి. ఖచ్చితంగా ఆ ఫీడ్బ్యాక్ అనేది తీసుకుంటాం. కానీ నా వ్యక్తిగత అభిప్రాయం ప్రకారం అండి, మన పార్టీలో పనిచేసే వాళ్ళు వాళ్ళని మనం ఎల్లవేళలా మనం కాపాడుకుంటూ రావాలి, మనం గౌరవించుకుంటూ రావాలి. ఇప్పుడు చాలామంది అండి కష్టపడి పనిచేస్తున్నారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న అద్భుతంగా పనిచేస్తున్నాడు, ఇప్పుడు సతీష్ అన్న అద్భుతంగా పనిచేస్తున్నారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా వారికి ఎంతమంది ఎన్ని రకాలుగా మాట్లాడుకుంటున్నా అవన్నీ పట్టించుకోకుండా వారి పని వారు చేస్తున్నారు. సజ్జల భార్గవ్ అండి, ఇప్పుడు అతని పైన పాపం ఎన్ని కేసులు ఉన్నాయో నాకు తెలుసు. Is like my dear brother. ఇప్పుడు సజ్జల భార్గవ్ వచ్చిన తర్వాత నేను ఆనెస్ట్గా చెప్తా, సోషల్ మీడియా అన్నది ఒక స్టేజ్కి వచ్చింది, ఒక గాడిలో పడింది. అంతకుముందు దిశానిర్దేశం లేకోకుండా అది ఏ డైరెక్షన్లో వెళ్తున్నదో అర్థం పర్థం లేని దాన్ని ఒక డైరెక్షన్లోకి తీసుకొచ్చి ఒక సిస్టమేటిక్ వేలో తెచ్చారు. అఫ్ కోర్స్ తప్పులు జరగలేదంటే జరిగాయి. ఇక్కడ ఎక్కడ కూడా మళ్ళీ నేను చెప్తున్నాను కదండి, ఒకరిని ఒక పాయింట్ పైన మనం పొగడాల్సిన అవసరం లేదు, ఒక పాయింట్ పైన మనం తిట్టాల్సిన అవసరం లేదు. But whatever he has done, he did the best. అంటే ఆయనకు వీలైనంతగా అతను మంచి చేయడానికి ట్రై చేశాడు. అనుభవం లేకపోవడము, కొన్ని చోట్ల ఆ అనుభవాన్ని ఉపయోగించుకోకపోవడం కూడా దెబ్బపడింది. అవన్నీ కూడా మళ్ళీ మన డిస్కషన్ జరుగుతుంటాయి, ఇంటర్నల్గా డిస్కషన్ జరుగుతుంటాయి. కానీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సజ్జల భార్గవ్కి వచ్చిన ఆ ఆ మెసేజెస్ కానీ ఆ అవమానాలు కానీ నేను అనేది అవసరం లేదు. ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ మెకానిజం ఉంది మన పార్టీలో. ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు తప్పు చేస్తున్నారు అన్నది మన అధినాయకుడికి అవన్నీ కూడా తెలుసు. తద్వారా మనం ఏ స్టెప్పులు తీసుకోవాలన్నది జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారు, మీరు నేను నిర్ణయించలేము. అఫ్ కోర్స్ మనల్ని అడిగి నీ అభిప్రాయం చెప్పంటే మనం చెప్తే బాగుంటుంది, కానీ లేదు లేదన్నా వీడు మంచోడు వాడు చెడ్డోడు అని చెప్పే హక్కు మనకు ఉండదు. ఎందుకంటే who are we to decide who is good and who is bad? అక్కడ వాళ్ళు ఎంత మంచి చేశారో వాళ్ళకి తెలుసు. ఈరోజు సజ్జల గారు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారంటే సజ్జల గారు ఏం మంచి చేశారో జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. బట్ ఏంటంటే ఒక్కొక్కసారి ఓడిపోయినప్పుడు ఎవరో ఒకరిపైన బ్లేమ్ వేయాలి, లేకపోతే ఎవరినో ఒకరిని బూచిగా చూపించాలి, కారణాలు చూపించాలి. సో అది ఎక్కువగా సజ్జల గారి పైన పడింది. ఈరోజు సజ్జల గారు ఏదైనా తప్పు చేశారు గత ఐదేళ్లలో అంటే మనం దాన్ని ఓపెన్గా మాట్లాడుకుందాం. మనం ఎక్కడ మళ్ళీ చెప్తున్నాం కదండి, దాచిపెట్టాల్సిన అవసరం లేదు.
అది ఏంటి అన్నది కాంక్రీట్గా తెలుసుకొని అది జరగకుండా, ఈవెన్ సజ్జల గారు కూడా అది జరగకుండా చూసుకుంటే బాధ్యత వారిపైన కూడా ఉంది, వారు చూసుకుంటారు. కానీ అంతిమంగా లాయల్టీ అన్నది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అండి. మనం మన నాయకుడి దగ్గర లాయల్గా ఉన్నప్పుడు, మనం మన నాయకుడికి వాస్తవాలు తెలియజేస్తున్నప్పుడు, మనం చేసేదంతా కరెక్ట్ అయినప్పుడు ఎవడు ఏం మాట్లాడుకున్నా పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అలిగి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదు, చాడీలు చెప్తే వినాల్సిన అవసరం లేదు. సాయిరెడ్డి గారు అక్కడే ఆయనకు దెబ్బ పడింది, ఆయనకు మిస్ఫైర్ అయింది అక్కడే. ఇప్పటికైనా మన పార్టీలోని మన కార్యకర్తలు నేను చెప్పేది ఏంటంటే, అన్ని రకాల వాళ్ళు ఉంటారు పార్టీలో, తప్పులు జరుగుతాయి, జరగమని నేను నేనేం చెప్పట్లేదు, నేను ఎవరిని కూడా వెనకేసుకు రావట్లేదు, ముందేసుకొని రావట్లేదు. బట్ ఏంటంటే మనం we need to be united as a team. మన పార్టీలో ఎవరైతే లాయల్గా ఉన్నారో వాళ్ళని మనం గౌరవించుకుంటూ, మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటే మన టీం అంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఇప్పుడు ఉన్న పలంగా మీరు ఒపీనియన్ మార్చుకొని లేదు లేదు సజ్జల రామకృష్ణారెడ్డి గారు అలా చేశారు ఇలా చేశారు మీరు చెప్పినా మేము ఒప్పుకుంటే అది మీ ఇష్టం, నేను ఎప్పుడు కాదన్ను, ఆ ఫీడ్బ్యాక్ కూడా మేము తీసుకుంటాం. కానీ వారు పార్టీకి ఏం చేశారు కూడా ఒకసారి ఆలోచన చేయండి, ఎంత మంచి చేశారు కూడా ఒకసారి ఆలోచన చేయండి. ఇప్పుడు ఓడిపోయాము అంటే అనేక కారణాలు ఉన్నాయండి, ఆ కారణాలన్నీ కూడా నాకు తెలుసు. అంటే మనం ఆ ఫీడ్బ్యాక్ కూడా పార్టీకి ఇస్తున్నాము, మనకు చేతనైనంత మనం చెప్తున్నాము, మనం డైరెక్ట్గా జగనన్న కూడా చెప్పాము, అవన్నీ తీసుకెళ్తుంటాం. అది ఒక నిరంతర ప్రక్రియ. అందులో నుంచి వాట్స్ the best అనేది పార్టీ పెద్దలు జగనన్న వారి నిర్ణయాలు తీసుకుంటారు, మనం స్వాగతిద్దాం. లేదు ఇది రాంగ్ డైరెక్షన్ వెళ్తుందంటే రాంగ్ డైరెక్షన్ అని చెప్దాం. But loyalty is the main thing. Ultimately loyalty pays you. Loyalty అన్నదానికి ఆల్టర్నేట్ లేదు. అలా లాయల్గా ఉన్న వాళ్ళని మనం మన పార్టీ కాపాడుకుంటూ వస్తుంది. అందరికంటే ఎక్కువ లాయల్గా ఉండేది మన కార్యకర్త. ఇది మాత్రం దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మేము పార్టీ పెద్దలు కూడా చెప్పేది అదే, మన కార్యకర్తలు బాగున్నంత వరకు వాడు ఏ కులం ఏ మతం కూడా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కార్యకర్త బాగున్నంత వరకు పార్టీ బాగుంటుంది. ఎంతోమంది లీడర్లు వస్తుంటారు పోతుంటారు, వచ్చే వాళ్లకు స్వాగతం, పోయే వాళ్లకు bye bye, all the best, Tata Birla, ఇంకా ఏమైనా చెప్పుకోవచ్చు. But loyalty is the main thing.